Borders dark emerald green with sari అంతా కూడా మ్యాంగో ఎల్లో కలర్ కాంబినేషన్ వచ్చింది. అండ్ ఈ కలర్ కూడా బాగుంది. మీకు వీటిలో వచ్చే కలర్స్ చాలా బాగుంటాయండి. ప్రతి డిజైన్కి 5 కలర్స్ ఉంటాయి. కలెక్షన్ ఇది the best collection, batik printed designs. చాలామంది బాతిక్ ప్రింట్స్ అడుగుతున్నారు. మీకు శారీ మొత్తం కూడా కాటన్ ఫ్యాబ్రికే ఉంటుంది. ఈ శారీ మీద మీకు కనబడే ప్రింట్ అంతా కూడా బాతిక్ ప్రింట్ వస్తుంది అండి. మీకు క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుందండి, మళ్ళీ చెప్తున్నాను. సో ఇవి మాత్రం ప్రైస్ మీకు చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తుంది, ఎవరు మిస్ అవ్వద్దు. ఒకవేళ మీరు లో ప్రైస్లో కొంచెం మంచి కాటన్ శారీస్ కావాలంటే మాత్రం ఇవి బెటర్ ఆప్షన్ అవుతుంది.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. అండ్ ఈ వీడియోలో మీకు so cotton sarees, pure cotton sarees చాలామంది లో ప్రైస్లో కావాలని అడుగుతున్నారు. మాకు లో ప్రైస్లో కాటన్ శారీస్ కావాలని అడుగుతున్నారు. వీడియో ఎండింగ్ వరకు చూడండి. మీకు లో ప్రైజెస్లో బెస్ట్ డిజైన్స్, న్యూ డిజైన్స్లో అయితే కలెక్షన్ చూపిస్తాను. వీడియోలోకి వెళ్ళి కలెక్షన్స్ చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. అండ్ ఈ వీడియోలో అయితే మీరు చూస్తున్న designs so pure cotton sarees అండి. ఇవన్నీ కూడా మీకు కాటన్లోనే వస్తుంది ఫ్యాబ్రిక్ అనేది. అండ్ బోర్డర్స్, 2 బోర్డర్స్ చూస్తే శారీలో సేమ్ బోర్డర్స్. అండ్ ఇందులో మీకు హైలైట్ పార్ట్ చూసుకున్నట్టయితే మిడిల్ పార్ట్ వచ్చే డిజైన్ అంతా చాలా డిఫరెంట్ ఉంటుందండి. కాటన్ శారీస్లో ఇప్పటివరకు మీరు ప్రింటెడ్ శారీస్ మీకు సేమ్ డిజైన్స్ చూస్తూ ఉంటారు, బట్ ఈ డిజైన్ మీకు డిఫరెంట్ ఉంటుంది. మీకు శారీలో కనిపించేదంతా ప్రింటింగే. మీకు pink colour, light pink colour కాంబినేషన్లో శారీ మాత్రం 5.50 metres with light weight వస్తుంది. బ్లౌజెస్ చూడండి, 80 centimetres blouse with shibori print వస్తుంది, 80 సెంటీమీటర్స్ ఉంటుంది. అండ్ వీటిలో పైచింగ్ చూద్దాం. సో పైచింగ్ మీకు 1 మీటర్ వరకు డిజైన్ ఇలాగా. ఇందులో కలర్స్ చూడండి, మీకు borders dark emerald green with sari అంతా కూడా మ్యాంగో ఎల్లో కలర్ కాంబినేషన్ వచ్చింది. అండ్ ఈ కలర్ కూడా బాగుంది. మీకు వీటిలో వచ్చే కలర్స్ చాలా బాగుంటాయండి. ప్రతి డిజైన్కి 5 కలర్స్ ఉంటాయి. ఇవి మీకు సింగిల్ శారీ అయినా ఇండియాలో ఎక్కడికైనా పంపిస్తాము, లేదు మీకు హోల్సేల్లో బల్క్లో కావాలన్నా ఈ శారీ సప్లై చేస్తామండి. అండ్ ఇందులో మీకు పళ్ళు చూడండి. వీటి ప్రైస్ అన్నీ కూడా 640 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. ఇలా ఈ వీడియోలో చూపిస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఫొటోస్ కావాలి, ఈ శారీస్ కలెక్షన్స్ మీరు చూడాలనుకున్నా మేము ఫొటోస్ పంపిస్తామండి. మీరు కలెక్షన్స్ చెక్ చేసి ఆ తర్వాతే ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. పళ్ళు ఇలా వస్తుంది. అండ్ ఇందులో లైట్ కలర్ చూడండి, బిస్కెట్ కలర్ కాంబినేషన్. అండ్ ఒకవేళ మీకు కలర్స్లో డిజైన్స్లో any detail information or doubts ఉన్నా కానీ మాకు మెసేజ్ చేయండి, మీకు ఇన్స్టాంట్ రిప్లై వస్తుంది. బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ కాంబినేషన్ లాగా ఎవరైతే కొంచెం డిఫరెంట్గా ఎప్పుడు యూజ్ చేసే డిజైన్స్ కాకుండా కొంచెం డిఫరెంట్ ఉండాలంటే ఇవి మీరు చెక్ చేయొచ్చు. ఈ మోడల్లో లాస్ట్ కలర్ అండి ఈ కాంబినేషన్. మీకు బోర్డర్ కొంచెం డార్క్ బ్లూ కాంబినేషన్ వచ్చింది.
అండ్ ఈ శారీ చూడండి. సో మీకు కలర్స్ అనేవి డార్క్ కలర్స్ వచ్చినా లైట్ కలర్స్ వచ్చినా ఏ శారీ కలర్ పోవడం అంటూ ఉండదండి. ప్రతి శారీ కలర్ గ్యారంటీ ఉంటుంది. 640 rupees free shipping. And ఈ వీడియోలో మీరు చూస్తున్న మరొక బ్యూటిఫుల్ డిజైన్. అండ్ ఇవి మీకు వన్ సైడ్ బార్డర్ వస్తుందండి. మీకు క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుందండి, మళ్ళీ చెప్తున్నాను. సో ఇవి మాత్రం ప్రైస్ మీకు చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తుంది, ఎవరు మిస్ అవ్వద్దు. ఒకవేళ మీరు లో ప్రైస్లో కొంచెం మంచి కాటన్ శారీస్ కావాలంటే మాత్రం ఇవి బెటర్ ఆప్షన్ అవుతుంది. అండ్ ఈ శారీస్లో వచ్చే ప్రతి శారీ బార్డర్ మాత్రం వైట్ కలర్, రిమైనింగ్ శారీ అంతా కూడా మీకు కలర్స్ చేంజ్ అవుతూ ఉంటుంది. బ్లౌజ్ 80 సెంటీమీటర్స్, చాలా లైట్ వెయిట్ ఉంటుంది శారీ. వీటి ప్రైస్ వచ్చేసి 640 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇందులో ఇంకొక బ్యూటిఫుల్ కలర్ చూడండి. సో ఈ కలర్ కూడా బాగుంది. ఇవన్నీ మీకు పార్సిల్స్ కూడా డిటిడిసి లేదా ఇండియన్ పోస్ట్ కొరియర్ చేస్తామండి. అంటే ఒకవేళ మీ ఏరియాకి డిటిడిసి సర్వీస్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. మేము పంపించే ప్రతి శారీ ప్రతి పార్సిల్ మీ ఇంటి వద్దకే వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారు. హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది ఫర్ ఎవ్రీ శారీ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసిన దానికి. షిప్పింగ్ కూడా మీకు చాలా ఫాస్ట్ ఉంటుందండి. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. మీరు ఆర్డర్ చేసిన ప్రతి శారీ మీకు చాలా ఫాస్ట్గా రీచ్ అవుతుంది. మీ షిప్పింగ్ లొకేషన్, డెలివరీ లొకేషన్స్ బట్టి మీకు షిప్పింగ్ టైం అనేది డిపెండ్ అయి ఉంటుంది. అండ్ పైట్ చెంగు చూడండి ఇలాగా. ఇందులోనే గ్రీన్ కలర్, ఈ కలర్ కూడా బాగుందండి. మెయిన్గా మీకు ఈ వీడియోలో 4 డిజైన్స్ చూపిస్తున్నాను. ప్రతి డిజైన్ కూడా మీకు 640 రూపీస్కే చాలా మంచి డిజైన్స్ ఉన్నాయి. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ ఇలాగా. అండ్ పైట్ చెంగు చూడండి ఇలా వస్తుంది. ఈ మోడల్లో లాస్ట్ కలర్ అండి, yellow colour, classical yellow colour. చాలామంది ఇష్టపడుతూ ఉంటారు ఎల్లో కలర్. ఇలా వస్తుంది శారీ. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ లాగా. బ్లౌజెస్ కూడా మీకు సేమ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, కాటన్ మాత్రమే. వీటి ప్రైస్ వచ్చేసి 640 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. అండ్ ఈ వీడియోలోనే మీరు చూస్తున్న మరొక బ్యూటిఫుల్ డిజైన్. సో ఈ శారీస్ కూడా మీకు సో కలంకారీ డిజైన్స్. శారీ అంతా మీకు Kalamkari, pure Kalamkari like lotus flowers డిజైన్స్తో వస్తుంది. విత్ బోర్డర్స్ కూడా peacocks and lotus flowers designs. చాలా మంచి కాంబినేషన్స్ ఇవి కూడా. అండ్ బ్లౌజ్ చూడండి మీకు హ్యాండ్స్కి సో బోర్డర్ వచ్చేసి శారీ మీకు బ్లౌజ్ అంతా 80 సెంటీమీటర్స్ కాంబినేషన్. అండ్ వీటి ప్రైస్ కూడా మీకు all over India 640 free shipping. And ఇందులోనే మీకు గ్రే కలర్ బోర్డర్ విత్ కొంచెం లైట్ పింక్ అండి, చాలా లైట్ పింక్ కలర్. ఈ శారీ కొన్ని కలర్స్ ఏమిటంటే లైటింగ్ పడడం వలన మైల్డ్ డిఫరెన్స్ ఉంటుంది కలర్స్లో. ఒకవేళ మీకు కలర్ డీటెయిల్స్ కావాలన్నా మేము కన్ఫర్మ్ చేస్తాము. ఆర్డర్ ప్లేస్ చేసే ముందు మీరు ఆల్ డీటెయిల్స్ కన్ఫర్మ్ చేసుకోవచ్చు. పైట్ చెంగు ఇలా వస్తుందండి. అండ్ ఈ శారీస్ మీరు డైలీ వేర్కి కూడా యూజ్ చేయొచ్చు. ఎవరైతే సో రెగ్యులర్గా డైలీ వేర్కి కంఫర్ట్గా ఉండడానికి శారీస్ కావాలనుకుంటున్నారో మీకు లో ప్రైస్లోనే సో బెటర్ డిజైన్స్, చాలా మంచి డిజైన్స్తో ఈ శారీస్ వస్తున్నాయి. మీకు ప్యూర్ కాటన్ కాబట్టి కంఫర్ట్, లుక్ వైజ్గా కూడా బాగుంటుంది డైలీ వేర్ కాటన్ శారీస్ అయినప్పటికీ. అండ్ పైట్ చెంగు ఇలా వస్తుంది.
అండ్ చాలామంది భావన హ్యాండ్లూమ్ షాప్ లొకేషన్ అడుగుతున్నారు. మీరు భావన హ్యాండ్లూమ్ షాప్ దగ్గరకు వచ్చి కూడా శారీస్ తీసుకోవచ్చు, పర్చేస్ చేయొచ్చు. అడ్రస్ వచ్చేసి పల్నాడు జిల్లా చిలకలూరుపేట అండి. చిలకలూరుపేట బస్ స్టాండ్ దగ్గర నుంచి సుగాలి కాలనీ దగ్గర, అంటే పండరీపురం సుగాలి కాలనీ ఏరియాస్ అండి. వీటి దగ్గర Markandeya Nagar Kodanda Ramalayam temple, Sugali colony దగ్గర రామాలయం టెంపుల్ అంటే ఎవరికైనా ఐడియా ఉంటుంది. లేదంటే మీకు Google Maps link, clear address డిస్క్రిప్షన్లో ఉంది, ఒకసారి చెక్ చేయొచ్చు. అండ్ ఈ మోడల్లో ఈ కలంకారీ డిజైన్లో మీరు చూస్తున్న last and beautiful design. So మీ ఈ శారీకి మీకు బ్లౌజ్ కాంబినేషన్ లాగా, అండ్ వీటి ప్రైజెస్ కూడా మీకు 640 rupees free shipping. And ఈ వీడియోలో మీరు చూస్తున్న మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. లాస్ట్ కలెక్షన్ ఇది the best collection, batik printed designs. చాలామంది బాతిక్ ప్రింట్స్ అడుగుతున్నారు. మీకు శారీ మొత్తం కూడా కాటన్ ఫ్యాబ్రికే ఉంటుంది. ఈ శారీ మీద మీకు కనబడే ప్రింట్ అంతా కూడా బాతిక్ ప్రింట్ వస్తుంది. సో బాతిక్ ప్రింట్ ఎక్కువగా అడుగుతున్నారు. సో అందుకే మీకు రీజనబుల్ ప్రైస్లోనే ఈ వీడియో చూపిస్తున్నాను. విత్ బ్లౌజ్ కూడా హ్యాండ్స్కి మీకు బాతిక్ ప్రింట్ 80 సెంటీమీటర్స్ బ్లౌజ్, చాలా లైట్ వెయిట్ శారీ ఉంటుంది. వీటి ప్రైస్ వచ్చేసి మీకు 699 ఫ్రీ షిప్పింగ్. అండ్ మీకు పైచింగ్ మొత్తం కూడా బాతిక్ డిజైన్ వస్తుంది. అండ్ ఇందులోనే గ్రే కలర్ కాంబినేషన్ అండి. కలర్స్ చాలా బాగుంటాయి. మీకు సింగిల్గా శారీ కావాలన్నా, లేదు మీకు హోల్సేల్గా బల్క్లో కావాలన్నా కానీ మేము సప్లై చేస్తామండి. జస్ట్ మీకు ఏ శారీస్ ఎన్ని కావాలనేది మాకు మెసేజ్ చేస్తే మీకు హోల్సేల్ ప్రైజెస్ కూడా మేము సప్లై చేస్తాము. పైచింగ్ చూడండి ఇలా వస్తుంది. చాలామంది సో మేము ఆఫీస్కి వెళ్తున్నాము, ఈవినింగ్ వచ్చేటప్పటికి శారీస్ అయిపోతుంది అంటున్నారు. సో మీకు ఇన్ కేస్ ముందే చెక్ చేయాలి మా కలెక్షన్స్ అంటే మా వాట్సాప్ గ్రూప్స్ ఉంటుందండి. మీరు మాకు మెసేజ్ చేస్తే గ్రూప్స్ లింక్ మీకు పంపిస్తాము. లింక్స్లో మీరు గ్రూప్లో జాయిన్ అయ్యి సో రేపు వచ్చే కలెక్షన్ ఈరోజే మీరు చూడొచ్చు. చూసి మీకు ఏదైనా శారీ నచ్చితే ముందుగానే మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. పైట్ చెంగు చూడండి ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే కొంచెం సపోటా కలర్ షేడ్, అంటే బ్రౌన్ షేడ్, కొంచెం డార్క్ బ్రౌన్ షేడ్ వచ్చింది ఈ శారీ. అండ్ బాతిక్ ప్రింట్స్ చాలా బాగున్నాయి విత్లో ప్రైజెస్లోనే. అండ్ ఇవన్నీ మీరు భావన హ్యాండ్లూమ్స్లో ఈ కలెక్షన్స్ చూస్తున్నారండి. పళ్ళు ఇలాగా. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful design. So ఈ కలర్ కూడా బాగుందండి. అండ్ ఇవన్నీ మళ్ళీ చెప్తున్నాను, మీకు కలర్ పోవడం అంటూ ఉండదు. శారీ అంతా 5.50 meters with 80 centimeters blouse, పైచింగ్ 1 metre వరకు. వీటి ప్రైస్ 699 ఫ్రీ షిప్పింగ్ అండి. సో ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన 4 beautiful design cotton sarees with low ప్రైజెస్లో మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. Thanks for watching.